కొత్త సినిమా డ్రామాకు తెరలేపిన పవన్ కళ్యాణ్.
సనాతన ధర్మాన్ని త్రికరణ శుద్ధిగా ఆచరించే వ్యక్తిగా
సనాతన ధర్మం డ్రామా ఎవరి కోసం?
my Sanatana Dharma with my life, if it gets attacked, if I have to lose everything, including my life and my political position as deputy C M.
ఇప్పుడే ధర్మం గుర్తొచ్చిందా పవన్ కళ్యాణ్కి?
సనాతన ధర్మ పరిరక్షణ కోసం దేశం మొత్తం అమలయ్యేలా ఒక బలమైన చట్టం అవసరం ఉంది. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు కావాలి. ప్రసాదాలలో వినియోగించే వస్తువుల స్వచ్ఛతని ధృవీకరించే విధానాన్ని తీసుకురావాలి.
ధర్మం కోసం ఇన్ని డిమాండ్స్ అవసరమా?
చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని.
సనాతన ధర్మమునందు విడాకులన్న మాట లేదు అసలు. అసలు దంపతులు విడిపోవడం అనేటటువంటి ప్రశ్న తేలేదు సనాతన ధర్మం. ఎప్పటికీ కలిసే ఉండాలని చెప్పిందండి. ఒకవేళ పొరపాటు చేసినా ఉద్ధరించుకుని మళ్ళీ తన పక్కకి తెచ్చుకోవడమే గౌతముళ్ళ, అంతేకాని అసలు భార్యని విడిచిపెట్టేయడం, విడి విడాకులు తీసుకోవడం అనేటటువంటి సందర్భం, అటువంటి స్థితి సనాతన ధర్మమునందు లేదు.
చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని.
బీఫ్ గురించి మాట్లాడతాం, ఇవన్నీ ఉంటే నాకు అనిపించింది పూర్తి శాకాహారం తింటే మనుషులు గొప్పవాళ్ళు అయిపోతారా?
నిజంగా నాకు ఆకలేసి వేరే దారి లేకపోయి నేను బీఫ్ తినాలి అంటే నేను తిని ముందుకెళ్తాను తప్ప దాన్ని వేరేలా చేసుకోనని.
హారతి కర్పూరంలా నీలో ఉన్నటువంటి విప్లవ భావాలు ఆవిరైపోయాయా? నీ విప్లవ భావాలకు కాషాయం ఎరుపు రంగులతో కలరింగా
చూడటానికి నేను.
పవన్తో చెగువేరాన్ని కూడా పోల్చిన చిరంజీవి.
చెగువేరా ఇమేజ్ చూస్తున్నంతసేపు నాకు గుర్తొచ్చిన వ్యక్తి ఎవరో తెలుసా?
ఇన్ని వర్షన్స్ చూశాక ఊసరివలిలాగా ఇన్ని రంగులు మార్చినటువంటి పవన్ కళ్యాణ్, దీనిని సినిమా డ్రామా అనక ఏమంటారు బాస్? అధికారంలోకి వచ్చాక అది చేస్తా ఇది చేస్తా అన్నటువంటి పవన్ కళ్యాణ్ ఎన్నికల హామీలు ఏమైపోయాయి? ఇప్పుడు ఎందుకు ఇలా సనాతన ధర్మాన్ని తన భుజాల మీదకి ఎత్తుకున్నాడు? నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. రాజధాని లేదు, ఆదాయం లేదు, గొప్పగా చెప్పుకోవటానికి ఏమీ లేదు, ఉన్నవన్నీ అప్పులు మాత్రమే. ఇలాంటి నేపథ్యంలో సనాతన ధర్మం గురించి డిక్లరేషన్ ఇచ్చేంత అవసరం ఇప్పుడేంటి అనే చర్చ ప్రజల్లో బలంగా సాగుతోంది. నిజంగా అవసరమా అంటే అస్సలు అవసరమే లేదు. సో ఎన్నికల ముందు పేదలి ఆకలి తీరుస్తా, పెద్దోళ్ళ భరతం పడతానన్న ఆ రోజు మాటలు అన్ని బీరాలు పలికినటువంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు ధర్మం అంటూ రోడ్డెక్కితే నమ్ముకున్నటువంటి ప్రజల పరిస్థితి ఏం కావాలి అంటే ఆంధ్ర ప్రజలు అంత ఎర్రిపప్పల్లా కనిపిస్తున్నారా పవన్కి?
తన కూతురికి డిక్లరేషన్ ఇప్పుడు ఎందుకు ఇచ్చినట్టు? అంటే దీని వెనకాల ఖచ్చితంగా పొలిటికల్ డ్రామాకు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ తెరలేపినట్టే. అంటే జగన్ ఇచ్చేందుకు వెనుకడుగు వేయటంతో ఇప్పుడు తెర మీదకు డిక్లరేషన్ డ్రామాను తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్. మరోవైపు బలమైనటువంటి సనాతన ధర్మం ఫాలో అయ్యే వ్యక్తి అని చెప్పుకునే కోసం తాపత్రయము కనిపిస్తోంది. ఇప్పుడు ఇదంతా ఓ సినిమా డ్రామాను తలపిస్తోంది. ఇంత రచ్చ జరుగుతున్నా తాను ఇంకా ఫుల్ టైం పొలిటీషియన్గా మాత్రం ముద్ర వేసుకోలేకపోయారు పవన్ కళ్యాణ్. తాను సనాతన ధర్మాన్ని కాపాడాలంటూ కొత్త రాగం అందుకున్నారు సినిమా డ్రామా చేస్తూ. తద్వారా కనీసం Chandrababu లాగా సీజనల్ పొలిటీషియన్ కూడా కాలేకపోయారు. వాస్తవానికి పవన్ కళ్యాణ్ మొన్న ఎన్నికల్లో గెలిచింది కూడా కేవలం హీరో చరిష్మాతోటే తప్ప రాజకీయంగా ప్రజా సేవ చేసి కాదు. గతంలో గెలిచినటువంటి దాఖలాలు లేవు. కనీసం ప్రజల్లో సమస్యలపై పోరాడినటువంటి సందర్భాలు లేవు. నిజానికి రాజకీయాల్లో పెద్ద ఎక్స్పీరియన్స్ లేనటువంటి వ్యక్తిగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. So power star Pawan Kalyan పూర్తిగా సోషలిస్టు భావాలతో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. చెగువేరా వారసుడిగా ప్రచారం చేసుకున్నారు. చెగువేరా స్టైల్ని కూడా ఫాలో అయ్యాడు. తన కార్యకర్తలకి అభిమానులకి చెగువేరా తోటి పెద్ద ఎత్తున దగ్గరయ్యాడు, దూకుడుగా వ్యవహరించారు. ప్రజా వ్యతిరేక పాలకులపై తిరగబడే నేతగా గుర్తింపు పొందారు. రెబల్ స్టార్గా ముద్రేసుకున్నారు. ఇక తన వేదికపై పూలే, కాన్షీరామ్, చెగువేరా లాంటి ఫోటోలు ఉంచి అందరి దృష్టిని ఆకట్టుకున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ అసెంబ్లీకి జరిగినటువంటి ముందస్తు ఎన్నికల్లో సిపిఐ, సిపిఎంతో కలిసి పోటీ చేసింది జనసేన. సో ఆ ఎన్నికల ద్వారా తనది కమ్యూనిస్ట్ భావజాలమని మరోమారు చెప్పకనే చెప్పారు హీరో పవన్ కళ్యాణ్. ఇక పవనిజం పేరుతో ఓ పుస్తకం కూడా విడుదల చేశారు. తద్వారా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా కమ్యూనిస్టులతో పాటు బీఎస్పీతో కలిసి పొత్తు పెట్టుకున్నారు, ఎర్ర జెండాను భుజానెత్తుకున్నారు. సో పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు పవర్ స్టార్గానే ప్రజల్లో గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే ఆయన నటించినటువంటి జల్సా సినిమాలో చెప్పినట్టుగా పవర్ వేలలో ఉండాలి కానీ బాడీలో కాదు అన్న డైలాగ్ను ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. మరోవైపు హీరోగా తన చేతిపై కారు ఎక్కించుకొని తన హీరో పవర్ చూపించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. అయితే తన సోదరుడు చిరంజీవి గతంలో జగన్కు అత్యంత సన్నిహితంగా మారి Chandrababu ను విమర్శించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు అదే ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కూడా అయినటువంటి సందర్భం. మరి ఆ రోజు చిరంజీవి ఎన్నో విమర్శలు చేసినటువంటి వ్యవహారంలో ఇవాళ పవన్ కళ్యాణ్కు ఎందుకు అండగా నిలవట్లేదనే సందేహమూ లేకపోలేదు. చిరంజీవి గురించి మాట్లాడితే ప్రజారాజ్యం పెట్టి మూసేస్తారు, మరోవైపు ఆయన ఏ పార్టీలో ఉంటారో తనకే తెలియదు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికీ ఇంకా Congress పార్టీ సభ్యత్వం ఉన్నటువంటి వ్యక్తిగా చిరంజీవి ఉంటారు. మరోవైపు ఎన్డీఏ మీటింగ్ కూడా ఆయనే పెద్దన్న పాత్ర పోషిస్తారు. మోడీతో పాటు చేతులు కూడా పైకి లేపుతారు. అంటే వాస్తవానికి రాజకీయాల్లో ఇదంతా ఒక పొలిటికల్ హైడ్రామాను తలపిస్తోంది.
అంటే చిరంజీవికి పవన్ కళ్యాణ్కి రాజకీయంగా క్లారిటీ లేదని మాత్రం ఖచ్చితంగా చెప్పక తప్పదు. మరోవైపు ఇవాళ సనాతన ధర్మాన్ని ఇంతగా నెత్తికెక్కించుకున్నటువంటి పవన్ కళ్యాణ్ ముగ్గురితో పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత ఇవాళ నువ్వా సనాతన ధర్మం గురించి మాట్లాడేది, నీకు అసలు నైతిక హక్కు ఉందా అని ఇవాళ ప్రజలందరూ నిలదీస్తున్నటువంటి పరిస్థితులు. మరి ఇప్పుడు యాక్టర్ నుంచి పొలిటీషియన్ అవతారం ఎత్తినటువంటి పవన్ కనీసం తిరుపతి మెట్లు కూడా ఎక్కలేనటువంటి దుస్థితి. మరి ఒంట్లో పవర్ అయిపోయిందా? కనీసం నీ నీ క్యాపులు ఎక్కడ ఉన్నాయో సోయ లేకుండా నువ్వు మెట్లెక్కుతున్నటువంటి పరిస్థితి. కీలకమైనటువంటి పంచాయతీ శాఖకు బాధ్యతాయుతమైనటువంటి మంత్రి పదవిలో ప్రాతినిధ్యం వహిస్తూ ఇంకా తన శాఖల మీదే తనకు తెలియదని నేర్చుకోవాలని సెలవిచ్చినటువంటి మహానుభావుడు నువ్వే కాదా పవన్ కళ్యాణ్? ఇప్పుడు కట్ చేస్తే పవన్ సనాతన ధర్మ పరిరక్షుడిగా ప్రకటించుకుంటున్నారు. తిరుపతి లడ్డూ వివాదం నేపథ్యంలో ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. అంతకుముందు సనాతన ధర్మం గురించి మాట్లాడారు. హిందువుల్లో ఐక్యత కరువైందని చెప్తున్నారు. సనాతన ధర్మం పరిరక్షించాలంటున్నారు. ఇంత ధర్మం, ధర్మబోధ ఎవరి కోసం? తిరుపతి మెట్లు ఎక్కింది నీ కోసం కాదా? ఏ ప్రజల కోసం నువ్వు తిరుపతి మెట్లు ఎక్కావు? తన ధర్మం జోలికొస్తే ఎవరు వచ్చినా ఊరుకునేది లేదంటూ కూడా ప్రకటిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ ఇవాళ పూర్తిగా హిందుత్వవాదిగా రంగు పులుముకుంటున్నటువంటి పరిస్థితి. సనాతన ధర్మ పరిరక్షణకు పవన్ పోరాటం వెనుక ఉద్దేశం వేరే ఉందని కూడా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అంటే కమ్యూనిస్ట్ వాదిగా రాజకీయాల్లోకి వచ్చి ఇప్పుడు పూర్తిగా హిందూ ధర్మ పరిరక్షకుడుగా మారడానికి కారణాలు అనేకం అనేది ఇవాళ విశ్లేషకుల యొక్క భావన. అంటే ఏపీలో, తెలంగాణలో బీజేపీ యాక్షన్ ప్లాన్లో పవన్ సూత్రధారిగా, పాత్రధారిగా ముందుకు అడుగులు వేస్తున్నాడు. ఒంటరిగా అధికారంలోకి రావాలని బీజేపీ ప్రయత్నాలు చేస్తుంటే ఈ క్రమంలో రాబోయే రోజుల్లో బీజేపీ తరఫున సీఎం అభ్యర్థిగా మారటానికి పవన్ వేసినటువంటి సనాతన స్కెచ్ ఖచ్చితంగా అందుకనే ఈ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని భుజానికి ఎత్తుకున్నారనేది స్పష్టం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జగన్ పొలిటికల్ డ్రామా చేస్తే పవన్ ముమ్మాటికి ఇవాళ సినిమా డ్రామా చేస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. అందులో అందరూ కూడా సినిమా హీరోగానే ఇప్పటికీ ఇంకా చూస్తున్నారు. అందుకనే ఇవాళ ఎవరో స్క్రిప్ట్ రాసినటువంటి స్క్రిప్ట్ చదివి పెద్ద ఎత్తున సినిమా డ్రామాకు తెరలేపాడు పవన్ కళ్యాణ్. మరోవైపు మార్షల్ ఆర్ట్స్ అంతగా పునికి పుచ్చుకున్నటువంటి పవన్ కళ్యాణ్ ఇవాళ తిరుపతి మెట్లను కూడా ఎక్కనటువంటి పరిస్థితి. అంటే నీ ఒంట్లో సత్తువేమైపోయిందని అందరూ అడుగుతుంటే, ఇవాళ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు వస్తుంటే ఆఖరుకు నీ ఫ్యాన్స్ కూడా ఇవాళ నీకు అండగా లేనటువంటి పరిస్థితి. ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజారాజ్యం స్థాపించి చిరంజీవి రాజకీయాల్లోకి తెరంగేట్రం చేస్తే యువరాజ్యం పేరుతో పెద్ద ఎత్తున రాజకీయాల్లోకి వచ్చి క్యాంపెయిన్ చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. మరి ఇవాళ నీ సత్తువ ఏమైపోయిందని అందరూ అడుగుతున్నటువంటి పరిస్థితి, నీ పవర్ ఏమైపోయింది, పవర్ స్టార్ అని అంటున్నటువంటి పరిస్థితి. ఒకప్పుడు సెక్యులరిజం భావాలని అందరిలో రుద్ది మరోవైపు బీఫ్ గురించి కూడా పెద్ద ఎత్తున ప్రమోట్ చేసినటువంటి వ్యక్తి నువ్వు కాదా అని ఇవాళ సమాజం వేలెత్తి చూపుతోంది. సో ఇప్పుడు తిరుపతిలో డిక్లరేషన్ వ్యవహారంలో జగన్ డిక్లరేషన్ ఇవ్వలేదు కాబట్టి నువ్వు డిక్లరేషన్ డ్రామాకు తెరలేపి నీ కూతురు అంజనీ పోలికి ఇప్పుడే తిరుమల గుర్తొచ్చిందా, ఈ సందర్భంగానే వెంట పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, గార్డియన్గా నువ్వు సంతకం చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితులు. మరోవైపు ఖచ్చితంగా ఇవాళ ఇంకా నిన్ను హీరోగానే గుర్తిస్తున్నటువంటి నేపథ్యంలో వంద శాతం రిజల్ట్స్ వచ్చాయని ఓవర్ కాన్ఫిడెన్స్ అవసరం లేదు. అది కేవలం కూటమిలో ఉన్నటువంటి Chandrababu కు ఉన్నటువంటి క్రెడిబిలిటీతోటే నీకు ఖచ్చితంగా ఇవాళ ఓట్లు వచ్చాయనే అంశాన్ని గుర్తించుకోవాల్సినటువంటి అవసరం. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నువ్వేం చేసినా చెల్లుబాటు అవుతుందంటే అక్కడ ప్రజలు మాత్రం చూస్తూ ఊరుకోవాలనేది మాత్రం ఖచ్చితంగా గుర్తెరగాలి. సో ఇవాళ ధర్మాన్ని భుజానికి ఎత్తినటువంటి పవన్ కళ్యాణ్ ఇవాళ కాషాయం రంగు ఎరుపు రంగు కట్టి అంతకు ముందు మాట్లాడినవన్నీ నువ్వు మర్చిపోవచ్చేమో కానీ ఈ జనాలు సమాజం మర్చిపోదు, ఖచ్చితంగా వాటిని గుర్తు చేస్తూనే ఉంటుంది. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశలు ఇంకా Chandrababu మీద ఉన్నాయి, నీ మీద లేదనేది కూడా ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. అందుకనే ఇవాళ ఇంతటి సనాతన ధర్మం పేరుతో పెద్ద ఎత్తున డ్రామాకు తెరలేపిన ఆశించినటువంటి ఫలితాలు రాకపోవటమే దానికి ఖచ్చితంగా కొసమెరుపుగా చెప్పాలి. అయితే ఇవాళ డిప్యూటీ సీఎంగా నువ్వు ఉన్నప్పటికీ కూడా ఇంకా ఓజీ సినిమాకి డేట్స్ ఇస్తావు, మరోవైపు ఇంకా కూడా పెద్ద ఎత్తున నీ శాఖల మీదే నీకు గ్రిప్పు లేనటువంటి పరిస్థితి. ముందొక మాట, ఎన్నికల్లో ఒక మాట, ఎన్నికల తర్వాత ఇవాళ ధర్మం ఎత్తుకొని ఒక మాట, ఇన్ని షేడ్స్ చూపించి ఇన్ని కాంట్రవర్షియల్ కామెంట్స్ చేసి నీ మీద నమ్మకం, క్రెడిబిలిటీ ఎలా వస్తుంది? ప్రజలు నిన్ను ఎలా నమ్మాలి అంటే నువ్వు మాట్లాడే మాటకే ఒక స్టాండ్ లేనప్పుడు ప్రజలు నిన్ను ఎలా విశ్వసించాలి? రాజకీయాల్లో విశ్వసనీయతే చాలా ముఖ్యం. ఇట్లాంటి సందర్భాల్లో విశ్వసనీయత ఏ విధంగా వస్తుంది పవన్ కళ్యాణ్ నీకు అంటూ కూడా ఇవాళ సమాజం వేలెత్తి చూపుతోంది, ఇదే అడుగుతోంది. ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన అభ్యర్థులకి నువ్వే క్యాంపెయిన్ చేసి వైఎస్ఆర్సీపీ మీద బండబూతులు తిట్టి పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ హఠావ్ అంటూ కూడా మాట్లాడి పెద్ద ఎత్తున నీ పాటలతో ఉర్రూతలూగించినటువంటి పవన్ కళ్యాణ్ ఇవాళ అదే నేతలను తీసుకొని, ఇవాళ ఓడిపోయినటువంటి నేతలను తీసుకొని నీ పార్టీని నింపుకుంటున్నావంటే ఖచ్చితంగా ఏక్నాథ్ షిండే ఎపిసోడ్ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో నువ్వే రిపీట్ చేయబోతున్నట్టుగా సుస్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకుల మెళ్ళో కండువాలు కప్పుతున్నటువంటి పవన్ కళ్యాణ్ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఇదే కూటమిలో ఉన్నటువంటి Chandrababu ను చూసి కానీ టీడీపీని చూసి కానీ నువ్వేం నేర్చుకున్నావు? ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీ ఒక్క ఓడినటువంటి కానీ గెలిచినటువంటి కానీ వైసీపీ నాయకుల్ని ఒక్కరిని కూడా పార్టీలోకి చేర్చుకున్నటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. మరి నువ్వేం నేర్చుకున్నట్టు?
నువ్వు మొన్నటి ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించింది మాత్రం కేవలం నీకున్నటువంటి సినిమా చరిష్మా, నీ పక్కనున్నటువంటి ఫుల్ టైం పొలిటీషియన్గా ఉన్నటువంటి Chandrababu ను చూసి మాత్రమే నీకు ఓట్లేసి కూటమికి అధికారం కట్టబెట్టారు. కానీ నీ ఇటువంటి ఇన్ని షేడ్స్ ఉన్నటువంటి వ్యక్తిని అందరికీ తెలుసు నీ గురించి పవన్ కళ్యాణ్. సో ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా నువ్వు ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రిగా ఉన్నావు కాబట్టి ఇకనైనా భవిష్యత్తులో ఇటువంటి పొలిటికల్ సినిమా డ్రామాలకు ఖచ్చితంగా పులి స్టాప్ పెట్టి బాధ్యతాయుతమైనటువంటి నువ్వు ఒక మంత్రిగా, డిప్యూటీ సీఎంగా ఉన్నావు కాబట్టి ఆ శాఖలకు న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుతున్నారు. అదే హ్యాష్ ట్యాగ్ you ముఖంగా మీ ముందుకు తీసుకొస్తున్నాం. తిరుమలకు సంబంధించినటువంటి లడ్డు పవిత్రత, మరోవైపు అక్కడ జరిగినటువంటి కల్తీ వ్యవహారం ఈనాడు సుప్రీంకోర్టులో వాదనలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో, ప్రత్యేక విచారణ జరుగుతున్నటువంటి సందర్భంగా, దాన్ని ఒక ఫ్రాగల్ ఇష్యూ అయినటువంటి సందర్భంగా దాన్ని మీరు ఒక సినిమా లాగా పొలిటికల్ సినిమా డ్రామాకు తెరలేపటం, అక్కడ ఏం జరిగిందో ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వరుడిని నమ్ముకున్నటువంటి భక్తులందరికీ తెలుసు అక్కడ ఏం జరిగిందన్నది కూడా. సో ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా పవన్ మరొకసారి తన బాధ్యత ఎరిగి ముందుకు రాజకీయంగా సాగాలని మనము కోరుకుందాం. సో మీరు కూడా పవన్ కళ్యాణ్ చేస్తున్నది నిజంగానే సినిమా డ్రామా అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.